ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగిసింది. ఈ నెల 27న ఉదయం 8 నుంచి పోలింగ్ ఆరంభం కానుంది. పెద్దగా ప్రచారంలో అభ్యర్థులు హోరెత్తించలేకపోయారు. కానీ ప్రధాన రాజకీయ పార్టీలు మాత్రం ఎన్నికల ప్రచారం పోటాపోటీగానే చేశాయి.
గౌరవనీయులు అన్నగారు యనమల రేవంత్ రెడ్డి అన్నగారు, పిసిసి ప్రెసిడెంట్ బీసీ ముద్దుబిడ్డ గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు, స్థానిక శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావన్న గారు, మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మేడం సీతక్క గారు, మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీధర్ బాబు అన్నగారు, రాజకీయ నా జీవితంలో మొట్టమొదటిగా మీ ముందుకు వస్తూ మరి పట్టభద్రుల ఎమ్మెల్సీగా వస్తున్న నాకు మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాను. తప్పకుండా హామీ ఇస్తున్నాను, మీకు చేదోడు వాదోడుగా ఉంటాను, ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను.
రెండవది ఉద్యోగుల సమస్యలు. నేను బేసిక్గా అంటే ఉద్యోగుల సమస్యలు అంటే మళ్ళీ ఇక్కడ రెండు కోణాల్లో మనం చూడాలి. ఒకటి ప్రైవేట్ ఉద్యోగుల సమస్యలు, రెండవది ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు. సో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల లోపల మొన్నటికి మొన్న మనకు డిఎల్ 5 డిఎల్ పెండింగ్.
బీఆర్ఎస్ ఎన్నికలకు దూరంగా ఉంది. కానీ ఆ పార్టీ లోపాయకారిగా ఎవరి వైపు మొగ్గు చూపింది బయటికి పొక్కనివ్వలేదు. ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు దిగ్గజ నేతలను రంగంలోకి దించాయి. అధికార కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో దూకుడు చూపెట్టింది.
ఇవాళ నాకు అండగా నిలబడడానికి, నాకు తోడుగా ఉండడానికి శాసన మండలిలో మీ పట్టభద్రుల సమస్యల్ని ప్రస్తావించడమే కాదు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి బాజాబ్తా ముఖ్యమంత్రి దగ్గరికి నరేందర్ రెడ్డి కాగితం పట్టుకొని మిమ్మల్ని చేయి పట్టుకొని వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తాడు. ఇవాళ మీ చేయి పట్టుకొని మీ సమస్యలు పరిష్కరించేటోడు మీ ఎమ్మెల్సీ కావాలన్నా, మీరు ఓటేసిన తర్వాత దొంగకు దొరకకుండా తుపాకీ గుండుకు అందకుండా పోయేటోడు మీకు ఎమ్మెల్సీ కావాలన్నా మీరు ఆలోచన చేయండి మిత్రులారా.
ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంకు కీలక నేతలను ఇన్ఛార్జీలుగా నియమించింది. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ 2 దఫాలుగా జిల్లాకు వచ్చారు. సోమవారం సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగారు. ముఖ్య నేతలతో సమాలోచనలు జరిపారు. మరో బీజేపీ సైతం ప్రచారంలో మొదటి నుంచి ముందంజలో ఉంది. ఒక్కొక్క ఓటును నేరుగా కలిసే కార్యాచరణ బీజేపీ అనుబంధ విభాగాలు గట్టిగా చేశాయి. మరోవైపు బీజేపీ అగ్రనేతలు కిషన్ రెడ్డి, లక్ష్మణ్లు సైతం జిల్లాకు వచ్చి ప్రచారంలో పాల్గొన్నారు. ఎంపీ అరవింద్ సైతం 3 రోజులు ఇక్కడే మకాం వేసి యువ ఓటర్లతో భేటీ అయ్యారు.
కాంగ్రెస్ పార్టీ ఏవైతే మోసాలు చేసిరో ఈ మోసాల్లో ఎవరిని వదలలేరు. ఆడపడుచులను వదలలేరు, యువకులను వదలలేరు, అడ్వకేట్లు వదలలేరు, లాయర్లు వదలలేరు, రైతులను వదలలేరు.
మరి ఈ 3 రోజుల్లో జరగనున్నటువంటి 27వ తేదీన పోలింగ్ జరగనున్నటువంటి గ్రాడ్యుయేట్స్ కాన్సీ ఎలక్షన్స్ లో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
ఎన్నికల ప్రచారం మంగళవారం సాయంత్రంతో ముగిసింది. కానీ ఎన్నికలను సవాలుగా తీసుకున్న కాంగ్రెస్, బీజేపీలు సాయంత్రం నుంచే ప్రలోభాలకు తెరలేపారు. ఒక్కో ఓటరు 1000 నుంచి 2000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఒక్కో గ్రూప్ను పిలిచి గంపగుత్తగా కాకుండా ఒక్కొక్కరికి నేరుగా నగదు అందేలా ప్రణాళికలు అమలు చేస్తున్నారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.